ఓం నమఃశివాయ. స్వాగతం మిత్రులారా, మీకు Mahadev Telugu Astrology ఛానల్కి. ఈరోజు మేము మేషరాశి వారికి డిసెంబర్ 19 నుంచి 22 వరకు జరిగే ముఖ్యమైన జ్యోతిష్య ఫలాలను, జీవితానికి మార్పులు తీసుకొచ్చే సూచనలను లోతైన విశ్లేషణతో మీకు అందించబోతున్నాము. ఈ 4 రోజులు మేషరాశి వ్యక్తుల జీవితంలో ఒక కొత్త దశ ప్రారంభమవుతుంది. గతంలో ఎదురైన అనిశ్చితులు, ఆలస్యాలు, సంబంధాలు, ఆర్థిక సమస్యలు, ప్రేమలోని అస్పష్టత ఇవన్నీ ఇప్పుడు మార్పుకు గురవుతాయి. మీరు ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా చూస్తే మీ డిసిషన్స్, యాక్షన్స్ మరియు రిలేషన్షిప్స్పై స్పష్టమైన మార్గదర్శనం పొందగలుగుతారు. ఇవాళ మేము 20 ముఖ్యమైన టాపిక్స్ ద్వారా ప్రతిరోజుకీ ప్రత్యేక సూచనలు, అవకాశాలు మరియు జాగ్రత్తలు అందించబోతున్నాము. ఈ కాలంలో వ్యక్తిగత, ఆర్థిక, ప్రేమ, కుటుంబ మరియు ఆధ్యాత్మిక జీవితంలో ఉండే పరిణామాలను మీరు తెలుసుకుంటారు. మీరు ఒక్కసారి స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియో చూడండి, ఎందుకంటే చివర్లో ఉన్న సూచనలు మీ జీవితంలో నిజమైన మార్పుకు దారి చూపగలవు. మనం ప్రారంభిద్దాం. ఓం నమో భగవతే శివాయ. ఈ 4 రోజులు మేషరాశికి ఎందుకు అత్యంత ముఖ్యమైనవి? డిసెంబర్ 19 నుంచి 22 వరకు మేషరాశివారి జీవితంలో ఒక ప్రత్యేక దశ ప్రారంభమవుతుంది. గతంలో మీరు ఎదుర్కొన్న ఆలస్యాలు, ఆగిపోయిన పనులు, స్పష్టతలేని పరిస్థితులు ఇప్పుడు క్రమంగా మారడం మొదలవుతుంది. కొన్ని సమస్యలు మీరు పరిష్కరించలేకపోయినా ఇప్పుడవి పరిష్కార దిశలోకి వెళ్తాయి. ఈ రోజుల్లో తీసుకునే ప్రతి నిర్ణయం చిన్నదిగాని మీ భవిష్యత్తుకు బలమైన ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా మీరు గతంలో చేసిన ప్రయత్నాలు వృధా కాలేదని ఇప్పుడు తెలుసుకుంటారు. ఈ 4 రోజులు మీ జీవితంలో ఒక బీజం వేస్తాయి. అది రాబోయే అవకాశాలను సక్రమంగా తెస్తుంది. ఒక వ్యక్తి వల్ల ఆశ్చర్యకరమైన మార్పు. ఈ కాలంలో మేషరాశివారి జీవితంలో ఒక వ్యక్తి ప్రాధాన్యత మరింత పెరుగుతుంది. అది ఒక కొత్త పరిచయం కావచ్చు, లేదా ఇప్పటికే తెలిసిన వ్యక్తి. వారి సూచనలు, మాటలు లేదా నిర్ణయాలు మీ జీవితాన్ని పూర్తిగా కొత్త దిశలో తీసుకెళ్తాయి. మొదట మీరు ఆశ్చర్యపోవచ్చు, కానీ చివరికి ఇది మీరు ఎదుర్కొనే మార్పుకు అవసరమైనదని అర్థమవుతుంది. ఈ వ్యక్తిని తక్కువ అంచనా వేయకండి. వారిని గౌరవంతో, శ్రద్ధగా వినడం మీకు అత్యంత ముఖ్యమని గుర్తించండి. ఈ కాలంలో తీసుకునే నిర్ణయాలు, మార్పులు అనుకున్నదానికంటే ఎక్కువ ప్రయోజనాలను ఇస్తాయి. ఆర్థిక స్థితిలో మెల్లగా మార్పు. గత కొంతకాలంగా మేషరాశివారు ఆర్థిక సమస్యలతో బలహీనంగా అనిపించారు. పెట్టుబడులు నిలకడగా లేవు, ఖర్చులు పెరుగుతూనే ఉన్నాయి. డిసెంబర్ 19, 22 మధ్య ఆర్థిక పరిస్థితిలో కొద్దిగా కానీ స్థిరమైన మార్పులు కనిపిస్తాయి. ఒక్కసారిగా పెద్ద లాభాలు కాకపోయినా డబ్బు నిలబడే పరిస్థితి మారుతుంది. ఖర్చులను నియంత్రించడం, అవసరాలపై కట్టుబడి ఉండడం ఈ రోజుల్లో ముఖ్యమని సూచన. గత ప్రయత్నాలు ఇప్పుడు ఫలితమివ్వడం ప్రారంభిస్తాయి. కాబట్టి ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్తగా, క్రమబద్ధంగా ముందుకు వెళ్లడం అవసరం.
ఉద్యోగంలో అవకాశాలు మరియు బాధ్యతలు. ఉద్యోగం చేస్తున్న మేషరాశి వారికి ఈ 4 రోజులు చాలా కీలకంగా ఉంటాయి. మీ పనితీరును గమనించిన అధికారులు కొత్త బాధ్యతలు లేదా ప్రాజెక్టులు మీకు అప్పగించవచ్చు. ఇది అదనపు ఒత్తిడిలా అనిపించినా దీని వెనుక మీ వ్యక్తిగత మరియు వృత్తిగత ఎదుగుదల దాగి ఉంది. కొందరికి విభాగ మార్పు, కొత్త ప్రాజెక్ట్ అవకాశం లభిస్తుంది. మీరు చేసే పని ఇప్పుడు గుర్తింపు పొందే సమయం. అయితే కార్యాలయంలో అనవసరమైన చర్చలు, వాగ్వాదాలు దూరంగా ఉంచడం మంచిది. ప్రేమ మరియు సంబంధాల్లో స్పష్టత. ప్రేమలో ఉన్న మేషరాశి వ్యక్తుల కోసం ఈ కాలం ముఖ్యమైనది. ఇప్పటివరకు దాచిన భావాలు, మాటలలో చెప్పని నిజాలు బయటకు రావడం మొదలవుతాయి. కొందరికి ఈ నిజం బంధాన్ని మరింత బలపరిచే అవకాశమిస్తుంది, మరికొందరికి సంబంధాన్ని కొనసాగించాలా వద్దా అనే స్పష్టత అందిస్తుంది. ఇది మొదట బాధాకరంగా అనిపించినా దీర్ఘకాలిక శాంతికి అవసరం. నిజమైన ప్రేమ, నిజమైన అనుబంధం ఉంటే అది నిలుస్తుంది. లేకపోతే మీరు కొత్త దిశలో ముందుకు సాగవచ్చు. వ్యక్తిగత జీవితంలో కొత్త మార్పులు. ఈ 4 రోజుల్లో మేషరాశి వ్యక్తుల వ్యక్తిగత జీవితంలో గమనించదగిన మార్పులు వస్తాయి. గతంలో మీరు ఎదుర్కొన్న చిన్న చిన్న సమస్యలు ఇప్పుడు పరిష్కార దిశలోకి వెళ్తాయి. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో లేదా మీ ప్రేమ సంబంధంలో ఉన్న అంశాలు ఇప్పుడు స్పష్టత పొందుతాయి. చిన్న అపహాసాలు, అనవసరమైన తగాదాలు తగ్గి మానసిక శాంతి మెరుగవుతుంది. మీరు తీసుకునే నిర్ణయాలు, మాటలు ఇతరులకు ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ రోజుల్లో మీరు చూపే శ్రద్ధ, సహనం, భావోద్వేగాన్ని నియంత్రించడం జీవితానికి సానుకూల మార్పును తెస్తుంది. ఆరోగ్యంపై జాగ్రత్తలు. మేషరాశి వ్యక్తుల ఆరోగ్యం ఈ రోజుల్లో ముఖ్యంగా గమనించదగిన అంశం. గతంలో చిన్న అలసట, తలనొప్పులు, మానసిక ఒత్తిడి కారణంగా శక్తి తక్కువగా అనిపించవచ్చు. డిసెంబర్ 19, 22 మధ్య మీ శరీర సంకేతాలను గమనించడం ముఖ్యమని సూచించబడింది. సరైన ఆహారం, విశ్రాంతి, నిద్రను క్రమంలో ఉంచడం, వ్యాయామం చేయడం అవసరం. చిన్న సమస్యలు ఇక పెద్ద సమస్యలుగా మారకుండా చూసుకోవడం అత్యంత అవసరం. మానసిక ఒత్తిడి తగ్గించుకోవడానికి ధ్యానం, యోగా, శ్వాస సాధన ఉపయోగపడుతుంది. ఆర్థిక అవకాశాలు, పెట్టుబడులు. ఆర్థిక పరిస్థితిలో కొద్దిగా స్థిరత్వం కనిపిస్తుంది. ఈ 4 రోజుల్లో కొద్ది కానీ స్థిరమైన ఆదాయ మార్గాలు ప్రత్యక్షమవుతాయి. పెట్టుబడులు, చిన్న వ్యాపార అవకాశాలు, అదనపు ఆదాయ మార్గాలు గమనించవచ్చు. ఖర్చులు నియంత్రణలో ఉంచడం, అవసరాలకు ప్రాధాన్యత ఇవ్వడం ఈ కాలంలో ముఖ్యమని సూచన. గతంలో ప్రయత్నించిన ఆర్థిక నిర్ణయాలు ఇప్పుడు ఫలితాలను ఇవ్వడం ప్రారంభిస్తాయి. ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్త, సమగ్ర పరిశీలన, త్వరపడి నిర్ణయం తీసుకోవడాన్ని నివారించడం భవిష్యత్తుకు స్థిరమైన బలాన్నిస్తుంది. వృత్తి, ఉద్యోగ అవకాశాలు.
ఈ కాలంలో మేషరాశివారు వృత్తి సంబంధిత కీలక మార్పులను ఎదుర్కొంటారు. కొత్త ప్రాజెక్ట్, కొత్త బాధ్యతలు లేదా విభాగ మార్పు వచ్చే అవకాశం ఉంది. కొందరికి పైకి ప్రమోషన్ లేదా గుర్తింపు లభించే సూచనలు కనిపిస్తాయి. అయితే కార్యాలయంలో మాటల విషయంలో జాగ్రత్త వహించడం అవసరం. అనవసరమైన వాగ్వాదాలు, విభేదాలను దూరంగా ఉంచడం మేలని సూచన. మీరు చూపే ప్రావీణ్యం, సమయపాలన, కష్టపడి పనిచేయడం ఇప్పుడు గుర్తింపు తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ప్రేమ మరియు సంబంధాల్లో సమీకరణ. ప్రేమలో ఉన్న మేషరాశి వ్యక్తులకు ఈ 4 రోజుల్లో స్పష్టత వస్తుంది. కొన్ని దాచిన భావాలు, మలుపులు, సమస్యలు ఇప్పుడు బయటపడతాయి. కొందరికి సంబంధం మరింత బలపడే అవకాశం ఉంది. మరికొందరికి సంబంధాన్ని కొనసాగించాలా లేకపోవాలా అనే నిర్ణయం స్పష్టమవుతుంది. మూడవ వారి మద్దతు, స్నేహం, అర్థం చేసుకోవడం కూడా ప్రాధాన్యత పొందుతుంది. ఈ రోజుల్లో అనుకున్న మాటలు, ప్రవర్తనల ద్వారా బంధాలు మరింత స్థిరంగా మారతాయి.
ఆధ్యాత్మిక దిశలో ఆకర్షణ పెరుగుతుందా? ఈ రోజులలో మేషరాశివారు ఆధ్యాత్మికత వైపు ఎక్కువగా ఆసక్తి చూపడం మొదలవుతుంది. ప్రార్థన, ధ్యానం, మంత్రోచ్చారణలో మనస్సు గమనార్హంగా ఆకర్షితమవుతుంది. ఇది భయంతో కాదు, లోపలి ప్రశాంతత కోసం. జీవితంలో సమాధానం దొరకని సమస్యలకు ఆధ్యాత్మిక మార్గం నుండి ఉపశమనం లభిస్తుంది. మీరు చిన్న స్థాయిలో అయినా ధ్యానం లేదా ప్రార్థన ప్రారంభిస్తే దాని ప్రభావం మీ మానసిక శాంతికి, నిర్ణయాలలో స్పష్టతకు తోడ్పడుతుంది. గత కర్మ ఫలితాలు బయటపడడం. గతంలో చేసిన మంచి పనులు, సహాయం చేసిన చర్యల ఫలితాలు ఆలస్యంగా వస్తున్నాయి. ఈ 4 రోజుల్లో అవి బయటపడడం ప్రారంభమవుతుంది. మీరు సహాయం చేసిన వ్యక్తులు, మద్దతు ఇచ్చిన సందర్భాలు ఇప్పుడు తిరిగి లబ్ధి చేస్తాయి. ఇది చిన్న సందర్భాలుగా లేదా పెద్ద పరిణామాలుగా కనిపించవచ్చు. నిజానికి ఈ ఫలితాలు మీ జీవితంలో న్యాయం మరియు పరస్పర గౌరవం పెంచే అవకాశాన్ని ఇస్తాయి. మానసిక ఒత్తిడి తగ్గడం. గత కొంతకాలంగా మేషరాశివారు మానసిక ఒత్తిడి, భయాలు, అనిశ్చితి అనుభవించారు. ఈ రోజులలో ఆ ఒత్తిడి క్రమంగా తగ్గడం ప్రారంభమవుతుంది. మీరు ఎదుర్కొనే పరిస్థితులను మీరు సానుకూలంగా, బుద్ధిగా ఎదుర్కోవడం సాధ్యమవుతుంది. మానసిక స్పష్టత, నిర్ణయాల్లో నిష్పక్షపాతత్వం మరియు స్థిరత్వం పొందడం ఈ కాలంలో ప్రధాన లక్ష్యం. మీరు తీసుకునే నిర్ణయాలు ఈ స్పష్టతతో మరింత ఫలవంతంగా మారతాయి. ఆర్థిక నియంత్రణ మరియు అదనపు అవకాశాలు.
ఆర్థిక సమస్యల కారణంగా గతంలో మేషరాశివారు ఆందోళన చెందారు. డిసెంబర్ 19, 22 మధ్య ఖర్చులపై నియంత్రణ పెరుగుతుంది. అదనపు ఆదాయం మార్గాలు, పెట్టుబడుల అవకాశాలు గమనించవచ్చు. పెద్ద లాభాలు ఒక్కసారిగా రాకపోయినా స్థిరమైన ఆదాయ మార్గాలు, బడ్జెట్ నియంత్రణ, ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్త ఇప్పుడు ఫలితాన్ని ఇస్తాయి. మీరు తీసుకునే ఆర్థిక నిర్ణయాలు భవిష్యత్తులో స్థిరత్వాన్ని ఇస్తాయి. ప్రేమ మరియు కుటుంబ బంధాలు బలపడడం. ప్రేమలో, కుటుంబంలో మేషరాశి వ్యక్తుల బంధాలు ఈ రోజులలో బలపడతాయి. గతంలో నేర్పడిన అపరాధాలు, దూరం, తగాదాలు ఇప్పుడు తగ్గే అవకాశాలు ఉన్నాయి. సానుకూల సంభాషణ, సహనం, పరస్పర గౌరవం బంధాలను గట్టిచేస్తాయి. ప్రేమ సంబంధంలో జీవిత భాగస్వామితో సంబంధం మరింత సమర్థవంతంగా మారుతుంది. ఈ కాలంలో మీరు చూపే సానుకూల ప్రవర్తన, మాటలు, నిర్ణయాలు జీవితంలో స్థిరత్వం, సంతోషం మరియు భావోద్వేగ స్థిరత్వం పెంచే అవకాశం ఇస్తాయి.
కీలక నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం. ఈ రోజులలో మేషరాశివారికి జీవితంలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరముంది. ఇది చిన్నంశం కాదు. ఉద్యోగం, ఆర్థికం, సంబంధాలు లేదా నివాసం మార్పు వంటి ముఖ్యమైన అంశాలు కావచ్చు. నిర్ణయం తీసుకునేటప్పుడు భావోద్వేగాల కోసం కాకుండా మీ అంతరాత్మ లోతైన విశ్లేషణను వినడం ముఖ్యం. ఆలస్యం చేసినా ఫలితం మారదు, కానీ ధైర్యంగా ముందుకు వెళ్ళినప్పుడు విజయాలు స్పష్టంగా కనిపిస్తాయి. ఈ నిర్ణయాలు తర్వాత మీ జీవిత దిశ పూర్తిగా కొత్త మార్గంలోకి వెళుతుంది. వ్యక్తిగత జీవితంలో కొత్త పరిచయాలు. కొంతకాలంగా మేషరాశి వ్యక్తుల వ్యక్తిగత జీవితంలో కొత్త పరిచయాలు రావడం లేదు. కానీ ఈ రోజులలో కొత్త వ్యక్తులు మీ జీవితంలో ప్రవేశిస్తారు. ఈ పరిచయాలు మొదట సాధారణంగా అనిపించవచ్చు, కానీ భవిష్యత్తులో కీలక అవకాశాలుగా మారవచ్చు. ప్రేమ, స్నేహం లేదా వ్యాపార సంబంధాల్లో కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. మొదట అనుమానమున్నా ఈ పరిచయాలు మీ జీవితంలో సానుకూల మార్పుకు దారితీస్తాయి. ఆర్థిక పరిస్థితి స్థిరత్వాన్ని పొందడం. డిసెంబర్ 19, 22 మధ్య మేషరాశివారి ఆర్థిక పరిస్థితి స్థిరత్వాన్ని పొందడం ప్రారంభమవుతుంది. పెద్ద లాభాలు ఒక్కసారిగా రాకపోయినా ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. నిలిచిపోయిన డబ్బు తిరిగి రావడం, అదనపు ఆదాయం మార్గాలు కనిపించడం మొదలవుతుంది. ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్త, పరిశీలన, త్వరపడకుండా ముందుకు వెళ్లడం భవిష్యత్తులో స్థిరమైన భద్రతను ఇస్తుంది. ఆరోగ్యం మరియు శారీరక శక్తి. ఈ రోజుల్లో మేషరాశివారి ఆరోగ్యం ముఖ్యమైన అంశంగా ఉంది. అలసట, తలనొప్పులు, మానసిక ఒత్తిడి గుర్తుంచుకోవడం అవసరం. సరైన ఆహారం, నిద్ర, విశ్రాంతి, వ్యాయామం తప్పనిసరి. చిన్న సమస్యలు పెద్ద సమస్యలకు మారకుండా ముందే జాగ్రత్త తీసుకోవడం ముఖ్యంగా సూచించబడింది. మానసిక శాంతి కోసం ధ్యానం, శ్వాస సాధన ఉపయోగపడుతుంది. శారీరక మరియు మానసిక శక్తి రెండూ పెరిగితే మీరు తీసుకునే నిర్ణయాలు మరింత ఫలవంతంగా ఉంటాయి.
కొత్త ప్రారంభాలు మరియు వ్యక్తిగత అభివృద్ధి. ఈ 4 రోజులు మేషరాశి వ్యక్తులకు కొత్త ప్రారంభాలను సూచిస్తున్నాయి. పాత బాధలు, అపోహలు నెమ్మదిగా వెనుకబడతాయి. మీ ఆలోచనా విధానం మారడం, కొత్త లక్ష్యాలను ఏర్పరచడం, వ్యక్తిగత అభివృద్ధి దిశలో అడుగులు వేయడం ముఖ్యమవుతుంది. గత అనుభవాల ద్వారా నేర్చుకున్న పాఠాలు ఇప్పుడు జీవితంలో ఉపయోగపడతాయి. మీరు మరింత ధైర్యంగా, స్థిరంగా, స్పష్టతతో ముందుకు వెళ్లే సమయం ఇది. ఇప్పుడు మీరు డిసెంబర్ 19-22 మధ్య మేషరాశివారికున్న ముఖ్యమైన మార్పులు, అవకాశాలు, జాగ్రత్తలు మరియు నిర్ణయ సూచనలను తెలుసుకున్నారు. ఈ 4 రోజుల్లో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, చూపే ప్రతి ప్రయత్నం మరియు మీరు ఎదుర్కొనే పరిస్థితులు మీ భవిష్యత్తును సానుకూలంగా మార్చగలవు. మీరు శ్రద్ధగా, ధైర్యంగా, స్పష్టతతో ముందుకు వెళ్తే ప్రతి సమస్య ఒక అవకాశంగా మారుతుంది. మిత్రులారా, మీరు ఈ సూచనలను మీ జీవితంలో అమలు చేస్తే ఆర్థిక, ప్రేమ, కుటుంబ మరియు వ్యక్తిగత జీవితంలో సానుకూల ఫలితాలు పొందగలుగుతారు. మేము అందించిన ఈ 100% అస్ట్రాలజర్ ప్రెడిక్షన్ మీకు లాభదాయకంగా స్పష్టతను, ధైర్యాన్ని మరియు ఆధ్యాత్మిక శాంతిని ఇస్తుంది. మళ్ళీ మీరు మహాదేవ్ తెలుగు ఆస్ట్రాలజీకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. తద్వారా ప్రతి పవర్ఫుల్ జ్యోతిష్య సూచన మీరు మిస్ అవ్వకుండా చేరుతుంది. చివరగా మన జీవితం మారడానికి సహాయపడే శక్తివంతమైన మంత్రం ఓం నమో భగవతే శివాయ.